నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. ఎంపీడీవో ప్రభాకర్. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కేంద్రంలో ఓటు హక్కు అవగాహన సదస్సు మండల తహసీల్దార్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సదస్సుపై మండల ఎంపీడీవో ప్రభాకర్ వివరణ ఇస్తూ ప్రతి ఒక్క ఓటర్ ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలని, మందుకి, డబ్బుకి, బహుమతులకు రాజకీయ పార్టీలు నాయకులు ఇచ్చేటటువంటి వాటికి దూరంగా ఉండి ఎవరైతే ప్రజలకు న్యాయం చేస్తారో, దేశ అభివృద్ధికి పాటు పడతారో అటువంటి వ్యక్తిని గుర్తించి ఓటు వేయాలని తెలియజేశారు. ఓటు వేయడానికి వెళ్లేటప్పుడు ఆధార్ కార్డు కానీ సంబంధిత రేషన్ కార్డు కానీ తీసుకెళ్లాలని, ఓటును వినియోగించుకొని వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు కోల్పోవడమేనని తెలియజేశారు. సమర్థవంతమైన పరిపాలననిచ్చే నాయకుడిని ఎన్నుకొని దేశ అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామాపురం మండల తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీవో ప్రభాకర్, ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, ఐసీడీఎస్ సిబ్బంది, వెలుగు సిబ్బంది, ఉపాధి హామీ పథకం సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఓటేద్దాం, ప్రలోభాలకు లొంగకుండా ఓటేద్దాం. అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, లోటు మాటున ఓటెయ్యకు, లోటు మాటున ఓటెయ్యకు, ఓటే మన వజ్రాయుధం.
మా బాధ్యతాయుతంగా ఓటేద్దామని నేను చెప్తాను. ప్రజాస్వామ్యం.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం. మరి ప్రజలకు ఓటును ఎలా వినియోగించుకోవాలి అనే దానిపైన మన రామాపురం ఎండిఓ గారు, అలాగే మన రామాపురం తహసీల్దార్ గారు స్వీప్ ర్యాలీ నిర్వహించారు. ఆ స్వీప్ ర్యాలీ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ప్రజలకు ఏ విధంగా ఓటును ఎలా వినియోగించుకోవాలి అనే దానిపైన ఎలాంటి సమాచారాన్ని ఇస్తున్నారు అనేది ఈ సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్. మరి ప్రజలకు ఓటును ఎలా వినియోగించుకోవాలి అనే దానిపైన మీరు అవగాహన కల్పిస్తున్నారు. మరి ఏ విధంగా అనేది మీరు ఒక చైతన్యాన్ని ప్రజల్లో నింపాలనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. మేము పట్టుకుంటాం సార్.
కేంద్ర ఎన్నికల కమిషన్ మరియు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎన్నికల అధికారి గారు అయిన మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రామాపురం మండలంలో ఎన్నికలలో భాగంగా ఓటు ఎంత విలువైనదో ఆ ఓటు విలువను గురించి ప్రజలకు చైతన్యం తీసుకురావాలి, ప్రజలలో ఓటు విలువని ఎలా ఉపయోగించుకోవాలి, ఓటు అనేది ఎంత విలువైందో తెలియజేయాలనే ఉద్దేశంతో మా ప్రజలకు మనం ఇక్కడ భాగస్వామ్యాన్ని చేయకూడదు కాబట్టి ముఖ్యంగా ఉద్యోగస్తులైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులైతేనేమి, అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ వర్కర్లు మరియు ఉపాధి హామీ సిబ్బంది, అందరూ సచివాలయ సిబ్బంది వారి అందరినీ కలుపుకొని ఈరోజు రామాపురం పట్టణంలో మెయిన్ రోడ్లో ర్యాలీ నిర్వహించడం, ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆ రోజు ఎన్నికల రోజు ఏదైనా ప్రలోభాలకు గురి కాకూడదు అనేది, ప్రజలు తమ ఓటు హక్కును ఒక ప్రజాస్వామ్యయుతంగా ఓటును ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటును ఉపయోగించుకోవడం, మంచి నాయకుడిని ఎన్నుకోవడంలో మన ఓటు చాలా పవిత్రమైంది. కావున ఆ పవిత్రమైన ఓటుని ఉపయోగించుకోవాలి, దుర్వినియోగం చేయకూడదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఓటు హక్కు అత్యంత బలమైనది, అత్యంత శక్తివంతమైనది అని చెప్పి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం. అదేవిధంగా ఆ ఓటు రోజున ఏదో సెలవు ఉందని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులైతేనేమి, ప్రైవేట్ ఉద్యోగస్తులైతేనేమి, మిగిలిన వాళ్ళైతేనేమి ఏ కార్యక్రమాలు లేకున్నా ఆ ఎండకాడ కూర్చొని ఓటింగ్ పర్సంటేజ్ ఎలా తిరుగుతూ ఉంది, ఎక్కడైనా గలాట్లు తిరుగుతున్నాయని టీవీలో వీక్షించుకుంటా కూర్చోకోకుండా మన గ్రామంలో మనకి ఎక్కడైతే ఓటు ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ ఓటు మనం మండు టెండలో అయినా సరే, మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మండు టెండలో అయినా సరే నిలబడి మనం ఓటు హక్కు వినియోగించుకుంటేనే మనము ఒక భారతీయులుగా మనం ఓటు హక్కు ఉంటే ఉన్న ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటేనే దానికి సార్థకత ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ, ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఆ రోజు సెలవైనా కూడా ఏ ఒక్కరు కూడా ఏరే కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఓటు హక్కుని, ఓటు సరణిని వీక్షించి మరి ఓటును మనం ప్రతి ఒక్కరిని మనతో పాటు ఇంకా ఎవరైనా ఓటు వినియోగించుకునే వాళ్ళని అయితే వాళ్ళని కూడా ఓటు వినియోగించుకునేటట్లు 10 మందిని తెలియజేసి ఓటు వినియోగించేటట్టు చేయడమే మన కర్తవ్యం. కాబట్టి మనము ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు మరియు ఓటు విలువ తెలిసిన వాళ్ళందరూ ఎవరైతే ఇంకా వృద్ధులు కానీ మరియు వాళ్ళకు దాదాపు 75-60 సంవత్సరాలైన వృద్ధులకి మరియు మంచాన పడిపోయిన వికలాంగులకు కూడా మనము ఇంతకుముందు లేవు, పోస్టల్ బ్యాలెట్ లేదు, ఇప్పుడు వాళ్ళకు కూడా పోస్టల్ బ్యాలెట్ ఉంది. కాబట్టి వాటిని కూడా ఉపయోగించుకొని ఓటుని 100కి 100% మనము ఓటు పర్సంటేజ్ పెంచి మంచి ఎన్నికలు సజావుగా జరిగేటట్లు ప్రజలు సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. Thank you.
Sir, మా ప్రజలు డబ్బులకు ఇట్లా ఏదో ప్రలోభాలకు గురి దుర్వినియోగం చేస్తుంటారు, దానివల్ల వచ్చేటువంటి నష్టం ఏంటి?
అది తాత్కాలికమే. ఒకరోజు కనీసం ఒక మనిషికి ఈరోజు రోజు వాళ్ళు చేసే ఖర్చు మినిమం 500 నుండి 1000 రూపాయల వరకు ఖర్చు అవుతుంటుంది. సరే, ఏ పార్టీ అయినా సరే, ఏ కార్యకర్త, ఏ క్యాండిడేట్ అయినా సరే, ఎవరైనా మనకు ఒక్క రోజు ఇచ్చే ఒక 1000 రూపాయలు, 2000, 3000 అది 5 సంవత్సరాలకు వెలకట్టలేనిది. జీవితాంతం అది మనము ఆ డబ్బు తీసుకొని ఓటేయడం వల్ల మనము మన హక్కుని మనం కోల్పోయినట్లే, మనం ప్రజాస్వామ్యంలో మనం ప్రశ్నించే హక్కును కోల్పోతాం. ఎటువంటి ఆర్నమెంట్స్ కానీ, ఎటువంటి డబ్బులు కానీ ఏదైనా తీసుకుంటే మనకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఉదాహరణకు మన వీధిలో రోడ్డు లేదు, మన వీధిలో వీధి లైట్లు లేవు, మన గ్రామానికి మంచినీటి సౌకర్యం లేదు, ఇవి లేనప్పుడు మనం ఆ డబ్బుని, అయ్యా మీరు ఇచ్చే డబ్బు మీ దగ్గరే పెట్టుకోండి, ప్రజల కోసం ఖర్చు పెట్టండి అని ఎప్పుడైతే ప్రజలలో ఆ చైతన్యం వస్తుందో, మీరు డబ్బులు పంచొద్దండి, డబ్బులు ఇవ్వద్దండి, డబ్బులు మేము తీసుకోము అని ధైర్యంగా ప్రజలు ఎప్పుడైతే ముందుకు వస్తారో అప్పుడు నిజంగా మనం ప్రజాస్వామ్యవాదులు అవుతాం, నిజంగా అప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడిన అవుతాం. కానీ డబ్బులు తీసుకొని ఓటేస్తామనే అభిప్రాయం కానీ అది ప్రజలలో చాలా వరకు మార్పు రావాలని చెప్పి నా అభిప్రాయం.
Okay, thank you sir.